సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో 10,33,496 మంది పురుషుల ఓటర్లు, అలాగే 10,27,808 మంది మహిళా ఓటర్లున్నారని రిటర్నింగ్ అధికారి పాటిల్ హేమంత్ చెప్పారు. అదేవిధంగా 120 మంది ట్రాన్స్జెండర్లు ఓటర్లుగా ఉండగా నియోజకవర్గంలో 1,810 పోలింగ్ బూతులు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మొత్తం 45 మంది అభ్యర్థులు ఈ ఎన్నికల బరిలో నిలిచారని వెల్లడించారు. సికింద్రాబాద్ లోక్సభ పోలింగ్ ఏర్పాట్లపై రిటర్నింగ్ అధికారి పాటిల్ హేమంత్తో మా ప్రతినిధి ముఖాముఖి.
Telangana రాష్ట్రంలో పోలింగ్ జరగబోతుంది. మరి ఎన్నికలకు సంబంధించి అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేశారు, దానికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలతో మనతో పాటు Secunderabad returning officer Patil Hemanth Keshav sir ఉన్నారు. సార్, ఈ ఎన్నికల్లో ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఎంతమంది అధికారులను కేటాయించారు, ముఖ్యంగా సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు?
మన దగ్గర టోటల్ సికింద్రాబాద్ కాన్స్టిట్యుయెన్సీలో 21 lakhs voter ఉన్నారు. ఇప్పుడు ఏర్పాటు చేసిన అన్ని ఏర్పాటు ఆల్రెడీ చేయడం జరిగింది. సిబ్బంది అడిగితే మన దగ్గర టోటల్ 12,000 మెంబర్స్ పనిచేస్తున్నారు మన కాన్స్టిట్యుయెన్సీ కోసం. దీంట్లో ముఖ్యమైన అంశంలో presiding officers, assistant presiding officers, OPOs ఉన్నారు. వాళ్ళకి 3-3 ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి అవసరం ఉన్న మొత్తం మటీరియల్ సిఈ ఆఫీస్ నుంచి, ఈసీఐ ఆఫీస్ నుంచి, డిఈ ఆఫీస్ నుంచి ఇవ్వడం జరిగింది. అది కూడా మొత్తం సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు పోల్ డే రోజు 13th అంటే వన్ డే బిఫోర్ అన్ని పార్టీస్కి మనం డిస్పాచ్ చేసి వాళ్ళు పోల్ పీస్ఫుల్గా కండక్ట్ చేస్తారు అట్లా చూస్తాం.
సరే, ఈ ఎన్నికల్లో ఎన్ని సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించారు, అత్యంత సమస్యాత్మక ప్రాంతాలు గుర్తించారు, ఆ ప్రాంతాల్లో ఎటువంటి ఏర్పాట్లు చేశారు పోలింగ్ కోసం?
ఈసీఐ కమిషన్ ఒక 7 క్రైటీరియా ఇచ్చారు. ఆ ప్రకారంగా మనం క్రిటికాలిటీ అని అనాలిసిస్ చేస్తాం. ఆ ప్రకారంగా చేస్తే మన దగ్గర నంబర్ చూస్తే ఒక 1000 పోలింగ్ స్టేషన్స్ క్రిటికల్, అంటే లొకేషన్స్ కొన్ని తక్కువ ఉంటాయి కానీ నంబర్ పోలింగ్ స్టేషన్ ఎక్కువ కనపడుతుంది. సో ఆ అన్ని లొకేషన్లో civil as well as force measures మనం పెడతాం. సో ఫోర్స్ మెజర్స్లో అన్ని చోట్ల సిఏపిఎఫ్ ఉండొచ్చు, అన్ని చోట్ల సీసీటీవీ ఉండొచ్చు, దీని తర్వాత ఎక్స్ట్రా సిబ్బంది కూడా ఉండొచ్చు. అట్లా ఏర్పాటు మనం చేస్తున్నాం.
సార్, సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గంలో సర్వీస్ ఓటర్లు ఎంతమంది ఉన్నారు, పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పోస్టల్ బ్యాలెట్ల కోసం ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
జనరల్గా పోస్టల్ అరేంజ్మెంట్స్కి 3 రకాలు ఉంటుంది. One is essential voters. Essential అంటే ఆర్మ్డ్ ఫోర్సెస్కి. మనం మొత్తం కాన్స్టిట్యుయెన్సీలో 149 మెంబర్స్ ఉన్నారు. సో అందరికీ ఎలక్ట్రానికల్గా మనం పోస్టల్ బ్యాలెట్ పంపాము. దీని నుంచి ముగ్గురు ఇప్పటి వరకు పంపారు, బట్ వాళ్ళు కౌంటింగ్ డే దాకా పంపొచ్చు. దీని తర్వాత వచ్చేసి మన పీడబ్ల్యూడి ఓటర్స్, దీని తర్వాత ఎక్కువ వయసు ఉన్న వాళ్ళకి అట్లా 385 మెంబర్స్ మనకి అప్లై చేశారు. దీని నుంచి ఒక 367 ఓటర్స్ మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ ఆల్రెడీ చేశాం. మన సిబ్బంది దగ్గర వచ్చేసి మన దగ్గర టోటల్ 9600 అప్లికేషన్స్ వచ్చాయి. దీని నుంచి 6800 ఓటర్స్ ఇప్పటి వరకు కాస్ట్ చేశారు. సో ఆ పర్సంటేజ్ కూడా ఇంకా 2 డేస్ ఉన్నాయి కానీ పెరగచ్చు.
ఈ ఎన్నికల్లో ఇంటి దగ్గర ఓటు హక్కు వినియోగించుకునే విధానాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు.
ఎస్,
ఇప్పటివరకు ఎంతమంది ఆ ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకున్నారు?
దరఖాస్తు చేశారు 385 మెంబర్స్ చేశాము. దీని నుంచి మనం 379 అప్లికేషన్స్ యాక్సెప్ట్ చేశాము. ఆ 379లో 365 మెంబర్స్ ఓట్ కూడా చేశారు. సో ఆ మిగిలిన మెంబర్స్ కొన్ని డెత్ అయినాయి, కొన్ని ఐసీయూలో ఉన్నారు, కొన్నికి ఇంట్రెస్ట్ లేదు అట్లా కూడా జరిగింది, కొన్ని బయట స్టేట్లో పోయారు. సో 97% ఓటింగ్ జరిగింది. అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే వాళ్ళ ఇంటికి పోయి మనము వాళ్ళకి రైట్ ఇస్తాను అంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు.
ఈ నియోజకవర్గంలో కొన్ని ఓటర్లను తొలగించారు, కొన్ని ఓటర్లను యాడ్ చేశారు. ఎన్ని ఓటర్లను తొలగించారు, ఎన్ని ఓటర్లు యాడ్ అయ్యారు?
జనరల్గా రిటర్నింగ్ ఆఫీసర్ ఈ రోల్ మీద పని చేస్తలేరు. బట్ మనకి ఎట్లా ఉంటుంది అంటే డిలీషన్ మాత్రం అనౌన్స్మెంట్ తర్వాత మనం చేస్తలేము. ముందేమైంది అంటే ఆరో కన్సర్న్ లేదు. ముఖ్యంగా ఏం చెప్పాలంటే మీరు ఒక పోలింగ్ స్టేషన్ నుంచి బయట కూడా షిఫ్ట్ అవుతే వేరే పోలింగ్ స్టేషన్ వేరే కాన్స్టిట్యున్సీ పోతే ఆ దగ్గర మీ రైట్ మనం పెడతాం, అక్కడ వెళ్ళి మీరు ఓట్ చేయొచ్చు. మీది ఓల్డ్ పోలింగ్ స్టేషన్లో మాత్రం మీకు ఏఎస్డి లిస్ట్లో పెడతాం.
సార్, ముఖ్యంగా దివ్యాంగుల కోసం కావచ్చు, లేదంటే వికలాంగుల కోసం కావచ్చు, ఈ ఎన్నికల్లో ఎటువంటి ఏర్పాట్లు చేశారు పోలింగ్ కోసం?
సో ఈసీఐలో చాలా క్లియర్ కట్ గైడ్ లైన్స్ ఉన్నాయి. మనం పీడబ్ల్యూడి కోసం, ఎక్కువ వయస్సు ఉన్నారు మనుషుల కోసం మనం వీల్ చైర్ కంపల్సరీగా అరేంజ్ చేస్తాం. దీని తర్వాత ఒక Lakshyam app ECI commission release చేశారు. ఆ యాప్ ద్వారా మనం వీల్ చైర్ బుక్ చేయొచ్చు. దీని తర్వాత మన హైదరాబాద్ పరిధిలో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా యూజ్ చేయొచ్చు. అన్ని చోట్ల మనం ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టాము, వాళ్ళకి ఏం అవసరం ఉంటే అదే ఇస్తాము. సో ఈసారి ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది, హీట్ ఎక్కువ ఉంది, కానీ so we are putting coolers at 100% locations as well as cool drinking water at every location. అట్లా ఉంటేనే కొంచెం మనం ఓటింగ్ పర్సెంటేజ్ పెరగవచ్చని అనుకుంటున్నాం.
ఓటింగ్ పర్సెంట్ గురించి ప్రస్తావన వచ్చింది కాబట్టి ఈ లోక్సభ నియోజకవర్గంలో 50% ఎప్పుడు కూడా మించలేదు. మరి పోలింగ్ శాతాన్ని పెంచేందుకు మీరు ఎటువంటి ప్రణాళికలు చేశారు?
ఈసారి ఖచ్చితంగా మనం క్రాస్ చేయాలి. మీ ద్వారా నేను అందరికీ చెప్తున్నాను, మీరు బయటికి రావాలి, ఓట్ చేయాలి. స్పెసిఫిక్ అటెంప్ట్ చేయాలి అంటే అందరికీ గుర్తు చేస్తున్నాము. ఒకటి, మీ ఓట్ చెక్ చేయాలి, మీ పోలింగ్ స్టేషన్ లొకేషన్ చెక్ చేయాలి, మీరు డేట్ గుర్తు పెట్టుకోవాలి. ప్రతి బూత్ లెవెల్ ఆఫీసర్ ఇంటింటికి వెళ్ళి విఐఎస్ డిస్ట్రిబ్యూషన్ చేశారు. దీంతో పాటు polling station location, polling station number and date sticker paste చేశారు. సో మీకు ప్రతిరోజు మీరు చేస్తారు. So I'm expecting will cross 50% this time.
సరే, ఎన్నికల్లో చాలా ముఖ్యమైనది స్లిప్ల పంపిణీ. ఈ ఓటర్ స్లిప్ల పంపిణీ అనేది ఎంతవరకు జరిగింది? ఎందుకంటే పోలింగ్ రోజున ఇదే ఒక ప్రహసనంగా మారుతుంది.
ఇప్పటివరకు 86% విఐఎస్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఆ డిస్ట్రిబ్యూషన్ కూడా ఎలా జరిగింది అంటే ఎవరెవరు లేరు వాళ్ళకి ఆల్రెడీ మనం ఏఎస్డి మార్కింగ్లో పెట్టాము. ఎవరెవరు ఇంటికి లేరు వాళ్ళకి మళ్ళీ వెళ్ళి మనం ట్రై చేస్తూ ఉన్నాము. కొన్ని డెత్ కేసెస్ ఉన్నాయి, కొన్ని షిఫ్టెడ్ కేసెస్ ఉన్నాయి, ఆల్రెడీ వాళ్ళకి ఏఎస్డి లిస్ట్లో పెట్టడం జరిగింది. లాస్ట్ టైం కొంచెం ఇబ్బంది జరిగింది, ఏఎస్డి లిస్ట్ పెద్ద అయింది. ఈసారి మనం ఫోకస్ చేసి 10 డేస్ మొత్తం విఐఎస్ డిస్ట్రిబ్యూషన్ చేసాం. ఈసారి అట్లా ఏమీ ప్రాబ్లం మనం ఎక్స్పెక్ట్ చేస్తలేము.
సరే, ఎన్నికలు ఎంతమంది పోలింగ్ సిబ్బంది పాల్గొంటున్నారు, ఎంతమంది పోలీసులు భద్రతా విభాగంలో పనిచేస్తున్నారు? ఆ వివరాలు చెప్పండి.
Police and central forces numbers ఎగ్జాక్ట్గా పోలీస్ డిప్లాయ్మెంట్ ప్లాన్ తర్వాత తెలుస్తాయి మనకి. సివిల్ ఫోర్సెస్ అంటే civil forces for civil employees కలిపి ఒక 12,000 మెంబర్స్ ఓన్లీ సికింద్రాబాద్ కోసం పనిచేస్తున్నారు.
ఈ నియోజకవర్గంలో ఎన్ని సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు? ఎన్ని కేంద్రాల్లో ఈ ఏర్పాట్లు ఉన్నాయి?
100% CCTV coverage to all polling stations. అన్ని పొలిటికల్ పార్టీస్కి కూడా చెప్పడం జరిగింది, అన్ని క్యాండిడేట్స్కి కూడా చెప్పడం జరిగింది. మీకు ఏ పోలింగ్ స్టేషన్ నుంచి ఏ ఫుటేజ్ కావాలని మీకు ఈసీఐ గైడ్లైన్ ద్వారా ఇస్తాము. బట్ 100% కవర్ చేశాము పోలింగ్ స్టేషన్. ఒక్క పోలింగ్ స్టేషన్లో కూడా సీసీటీవీ లేదు అట్లా జరగదు.
సార్, చివరిగా ఈ ఎన్నికల్లో ఓటర్లకు మీరు ఎటువంటి విజ్ఞప్తి చేస్తున్నారు పోలింగ్లో పాల్గొనే?
విజ్ఞప్తి చేయాలంటే చాలా సింపుల్ ఉంది కదా, ఓటు మీ హక్కు, మీరు బయట రావాలి, మీ హక్కు వినియోగించాలి, అంతే. ఇది సింపుల్ పెట్టాలి, మీ రైట్ మీరు వాడుకోవాలి.
Thank you sir.
Thank you.
ఇది ఓటు అనేది మన వజ్రాయుధం, దాన్ని ఖచ్చితంగా మీరు వినియోగించుకోండి, కరెక్ట్ పర్సన్ని ఎంచుకోండి అని కూడా పాటిల్ హేమంత్ సార్ చెప్తున్నారు. Cameraman Mallikarjun sir, Srinivas, ETV news, Hyderabad.